హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఆధార్ కార్డుకి సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఆధార్ కార్డు ఉన్నవారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఆధార్ వినియోగదారుల కోసం కొత్త యాప్ను తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఆధారు దుర్వినియోగం కాకుండా సురక్షితంగా, సులభతరంగా ఉపయోగించుకునేందుకు నూతన యాప్ను ప్రారంభించింది. ఆధార్ పేరుతో తీసుకొచ్చిన ఈ యాప్లో అనేక అడ్వాన్స్డ్ ఫీచర్లు అయితే ఉన్నాయి. మొబైల్ అడ్రస్ మరింత ఈజీగా ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా అప్డేట్ చేసుకునే సౌలభ్యంతో పాటు పేపర్లెస్ విధానంలో ఆధారును ఉపయోగించుకునేలా డిజిటల్ ఆధారును యాప్లో ప్రవేశపెట్టింది. ఇక బయోమెట్రిక్ వివరాలు సింపుల్గా లాక్ లేదా అన్లాక్ చేసుకోవడంతో పాటు ఆధారులో ఏ వివరాలు అయితే ఇతరులకు పంచుకోవాలనుకుంటున్నారనేది మీరే సెలెక్ట్ చేసుకునే వాటిని మాత్రమే షేర్ చేసుకోవచ్చు. దీనివల్ల ఇతరులు మీ విషయాలన్నింటినీ కూడా తెలుసుకోలేరు. ఇక మీ ఆధార్ కార్డులను ఇతరులు వాడకుండా డేటాకు భద్రత కల్పించేందుకు యుఐడిఏఐ మాస్క్డ్ ఆధార్ కార్డులను గతంలోనే ప్రవేశపెట్టింది. ఈ ఆధార్ కార్డులు డిజిటల్గా అందుబాటులో ఉంటాయి. వీటిలో మీ ఆధార్ కార్డు నెంబర్లోనే కేవలం 4 అంకెలు మాత్రమే కనిపిస్తాయి. మిగతావి ఇంటూ మార్కు చేసి మాస్క్ చేసి ఉంటాయి. ఇక మిగతా వివరాలైన ఫోటో, అడ్రస్, QR code వంటి వివరాలు సాధారణంగా కనిపిస్తాయి. మీ ఆధార్ నెంబర్ను ఇతరులు దుర్వినియోగం చేయకుండా ఉండేందుకు దీనిని యుఐడిఏఐ ప్రవేశపెట్టింది. ఇక ఎయిర్పోర్టు, ట్రైన్ టికెట్ల బుకింగ్ వంటి సమయాల్లో వెరిఫికేషన్ కోసం వీటిని ఉపయోగించుకోవచ్చు. ఇక ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఇది ఉపయోగపడదు. ఈ మాస్క్డ్ ఆధార్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దీని ప్రత్యేకతలు ఏంటనే దానిపై యుఐడిఏఐ ఒక వీడియో కూడా విడుదల చేసింది. దీనిని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే వివరాలను స్టెప్ బై స్టెప్ అందులో తెలిపింది. ఇక ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆధార్ అని సెర్చ్ చేయండి. ఆధార్ పేరుతో ఉన్న యుఐడిఏఐ రూపొందించిన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇక మీ ఆధార్ నెంబర్తో లాగిన్ అయ్యి 6 అంకెలతో డిజిటల్ పిన్ను సెట్ చేసుకోండి. 6 అంకెల డిజిట్ పిన్నుతో లాగిన్ అవ్వండి. ఆ తర్వాత యాప్ మెయిన్ పేజీకి వస్తుంది. అక్కడ డౌన్లోడ్ ఆధార్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మాస్కుడు లేదా అన్మాస్కుడు కావాలా ఎంపికలను సెలెక్ట్ చేసుకోండి. మాస్కుడును సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్పై క్లిక్ చేయండి. వెంటనే మీ ఆధారు పీడిఎఫ్ ఫార్మాట్లో డౌన్లోడ్ అవుతుంది.